లావు చొక్కా నిక్కరుతో పాఠశాలలో ప్రవేశించి ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఉన్నతమైనటువంటి స్థితుల్లోకి వచ్చి భారతదేశంలో ఒక గర్వించేటువంటి మీ యొక్క ఉపాధుల్లో ఉండి కాలాన్ని వెనక్కి తీసుకెళ్ళలేము, మీకు తెలుసు.
Oh my dear girls, dear boy, dear madam, గురు బ్రహ్మలారా,
కానీ మీరు ఇక్కడ కూర్చున్నటువంటి గురువులు కానీ మీ వచ్చినటువంటి సమూహం మధ్య ముప్పై మూడు సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారని సత్యం, అందులో అనుమానం లేదు.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో.
ఒక సంవత్సరం నుంచి మీరు ఈ యొక్క ప్లాన్ ఏర్పరచుకుని.
వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపితనపు చివరి మలుపులో.
బాగా చేసుకున్నారని మనం అందరూ చెప్పుకునేటట్టుగా మనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పటికి కూడా చాలా ప్రాంతాల నుంచి, అంటే అమెరికాలో ఉంటే మనం చెప్పలేము, హైదరాబాద్ నుంచి, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి.